సార్, మేబీ మనం వర్క్ ఇచ్చేటప్పుడే ఏదైనా మేడం మీరు చెప్పినట్టు రోడ్డు వేసినప్పుడు కాంట్రాక్టర్ దాన్ని చేయాలి చేస్తున్నామంటే అది మన మిస్టేక్ అవుతుంది. సో అటువంటి ఎవరైనా చేస్తుంటే కనుక ఎక్కడెక్కడైతే వర్క్స్ జరిగి దాన్ని క్లోజ్ చేయకుండా బిల్ చేస్తున్నా కాంట్రాక్ట్లో పెడతాం సార్. ఎవరైతే వాళ్ళతో చేయించడానికి ట్రై చేస్తాం మాక్సిమం ఎవరైతే
సార్, ఇంకోటి నెక్స్ట్ ఇట్లా పగలగొట్టే
మనం చేపిద్దాం.
పని
వాళ్ళు ఈఎండి ఏమైనా ఉంటే బ్లాక్ చేస్తాం, వాళ్ళు ఈఎండి ఉంటే బ్లాక్ చేస్తాం, వాళ్ళతోనే మాట్లాడతాం.
ఒక చిన్న పని చేయండి సార్. ఎప్పుడైతే వీళ్ళు పని చేస్తున్నారో ఆ రోడ్ కటింగ్ ఎంత వాళ్ళకి ఎస్టిమేట్ ఉంటుంది, రోడ్ కటింగ్ ఎంత చేస్తారు అనేది. ఆ డబ్బు మున్సిపాలిటీ కట్టిన తర్వాత ఆడ పని చేయించాలా మీరు.
బ్యాంక్ గ్యారెంటీ ఇచ్చి ఉంటారు సార్. మాకు మీద వాడుతున్నాం, అది కామన్ గా వాడుతున్నాం, అన్నిటికీ మన వర్క్స్ పెడుతున్నాం సార్. బయట ఏమైనా లేకపోయినా వాళ్ళతోనే చేయిస్తాం.
సార్, ఇంకో చిన్న మాట ఏమంటే, రోడ్ కటింగ్ ఛార్జ్ తీసుకునేటప్పుడు కుళాయి కనెక్షన్
సెంట్రలైజ్ కాంట్రాక్ట్ చేస్తున్నామా, ఇండివిజువల్ గా చేస్తున్నామా?
మీరు కావాలంటే ఇంకోటి సార్, మీరు రోడ్ కటింగ్ ఛార్జెస్ చేసుకుంటా అంటారు కదా, ఎవరైతే కుళాయి కనెక్షన్ చేసుకుంటారో వానికి రోడ్ ఛార్జెస్ మీరు తీసుకోవద్దండి. నిలబెట్టి నువ్వు ఆ రోడ్ ఏదైతే కటింగ్ పబ్లిక్
చెప్తే పోతాడు ట్యాప్ కలెక్షన్ కు. ఆడనే స్ట్రీట్ చేస్తే ఎప్పుడు అప్పుడే అయిపోతుంది. అది లేకుండా అక్కడక్కడ 10 గుంతలు పడిపోయి స్పీడ్ బ్రేకర్లు అయిపోయి మా సమాధుల మాదిరిగా అయిపోతున్నాయి రోడ్లు. రోడ్డు ఎలా రోడ్డు ఎలా అంటారు.
సార్, ఇది వాస్తవం సార్.
ఏది రోడ్డు కాపాడుకుంటేది ఎక్కడ మేము?
ఇది మీరు కనుక కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తే రాయచోటి ఒక మంచి ఇది అవుతారు.
సరే సార్, ఇప్పుడు మనము ఎక్కడైనా రెక్టిఫై చేయిస్తాం సార్, నో ప్రాబ్లం.
సార్, ఒక చిన్న మాట చెప్తాను చూడండి, ఒక నిమిషం. ఆ నీళ్లు వదిలేవాడిని వాడిని పిలుస్తారు, ఎవరు ఆ ఇంటి ఓనరు. వాడు పోయి మీరు ఈ సామాన్లు తెచ్చుకోండి అని చెప్పి పైపులైనా కానీ వాళ్ళే తెప్పించుకుంటారు. అట్లాంటప్పుడు ఆ పిల్లోడిని ఏం చేయాలని ఖచ్చితంగా వస్తుంది.
సరే, దీనికి ఇంకో నివారణ కూడా చేస్తాం సార్.
జరుగుతూనే ఉంటాయి.
సార్ సరే సార్, రెక్టిఫై చేస్తాం సార్.
ఈ విధంగా మీరు చేసుకుంటే ఇది ఒక మంచి పని, చేస్తే బాగుండాలి.
ఎస్ సార్, ఎస్ చేయిస్తాం సార్. Okay sir.
ఈ గారు మా ఇంకా కుళాయి కలెక్షన్
రోడ్లు మళ్ళా బాగుపడడం.
వద్దులయ్యా, నువ్వెందుకు మనుషులు చేసింది. గత 2-3 ఏళ్ళుగా ప్రతి మీటింగ్ లో అడగని రోజు లేదు. మీరు ఒకసారి మా ఊర్లో బండి వేస్తున్నారు స్వామి, ఒకసారి వచ్చి రోడ్లు విజిట్ చేయండి, ఎట్లున్నాయని తెలుస్తుంది. మేము ఇప్పుడు 15 ఏళ్ళుగా కౌన్సిలర్లుగా గెలుస్తూ కనీసం ఊర్లోకి దారి లేకుండా బతుకుతున్నామయ్యా మేము. ఎన్నిసార్లు చెప్పినాము ఈ గారు, యూజీడీ వాళ్ళు పైపులు తీసినారు. కనీసము దేవుడా మా ఊర్లోకి నీళ్లు లేవయ్యా, బకెట్ తీసి బోర్లు వేయండి, ట్యాంకర్లు ఏమవసరం చెప్పండి, ట్యాంకర్లు పెడతా ఉన్నారు, బోర్లు వేసేయండి. ఆ గుంతల్లో ఎత్తుకోపోలేక మొన్న పడి దెబ్బ తగిలి స్టిచ్చింగ్ చేసుకున్నారు. ఎస్టీ కాలనీ విజిట్ చేసి దాన్ని చూసి దేవరదిన్నెపల్లికి అసలు నీళ్ళే లేవు సార్. మున్సిపాలిటీ ఇంత దగ్గర ఉండి నీళ్ళ ట్యాంకర్లు పెడతానారంటే అనవసరమైన
సార్, అది బోరు గతంలో కూడా చెప్పినారు అనేది ఖచ్చితంగా వేసేయండి సార్. అది
ఆ ప్యాచీలు కూడా చూడండి సార్, చాలా దారుణంగా ఉన్నాయి ఎస్టీ కాలనీలో.
అన్నీ చెప్తాను సార్, ఒక నిమిషం చెప్పేస్తాను.
పల్లిలో యూజీడీ వాళ్ళు డ్యామేజ్ చేసింది వాస్తవమే సార్. అక్కడ ఏమంటే ఆ అయి ఉంటుంది ఎస్టిమేట్ లో, అది మున్సిపాలిటీ వాళ్ళు చేయాలంటే ప్రత్యేకంగా మళ్ళీ మనము చేయాల్సి వస్తుంది. వాళ్ళు 236 క్రోర్స్ లో వాళ్ళదే ఎస్టిమేట్ లో పెట్టుకో ఉంటారు. సో దానివల్లే చేయాలి. మనం ఇప్పుడు చాలా చోట్ల వాళ్ళు డ్యామేజ్ చేసినారు. అప్పటికి నేను వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సి వస్తుంది, వాళ్ళ బాధ్యత.
గత మీటింగ్లో అన్నారు, ఏడ పిలిపించింది వాళ్ళని? పిలిచి మళ్ళీ ఏడ వచ్చింది వాళ్ళు?
లేదు సార్, మనం పిలిపించాము. వాళ్ళు పిలిపిస్తే మేబీ వాళ్ళ ఏ రీజన్తో రాలేదో తెలియదు.
నెక్స్ట్.
వాళ్ళైతే వర్క్ కంటిన్యూ చేయడానికి యాక్సెప్టెన్స్ ఉన్నది. వాళ్ళైతే ట్రాన్సాక్షన్ పీరియడ్లో ఉన్నారు, మేము చేద్దామా వద్దని కన్ఫ్యూజన్ ఉన్నారు. బట్ వాళ్ళకు గవర్నమెంట్ నుంచి ఒక అష్యూరెన్స్ వచ్చిందని మాకున్న ఇన్ఫర్మేషన్ సార్. మీన్స్ వాళ్ళ వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. వాళ్ళు వస్తారు, నెక్స్ట్ మీటింగ్ వస్తారు, వర్క్ కూడా జరుగుతుంది సార్.
అంటే దాంతోపాటు
అంటే ఎందుకు లేట్ అయింది అనేది కారణం మీకు తెలుసు, అందరికీ తెలుసు సార్. బట్ లేదు, దాన్ని కంటిన్యూ చేసే ఉద్దేశంతోనే ఉన్నాం సార్.
కన్స్ట్రక్షన్ కంపెనీ హైదరాబాద్ వాసికి ఎత్తుకొచ్చి కాంట్రాక్ట్ వర్క్ ఇచ్చారు. దాదాపు 2022లో స్టార్ట్ చేశారు. అంటే 21 వర్క్ వచ్చింది. 236 కోట్ల రూపాయలు నిధులు. దాన్ని 300 కిలోమీటర్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ జరగాల్సింటే ఇంతవరకు కేవలం 50 కిలోమీటర్లు కానీ జరగలేదు. అంటే ఇక్కడ ఊరు కాంట్రాక్టర్లు లేరు. సుదూర ప్రాంత పక్క రాష్ట్రం నుంచి మనం తీసుకొచ్చి అక్కడ కాంట్రాక్టర్ను ఒప్పించి ఇష్టపడి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మన పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు దీన్ని ఇచ్చారు. దాన్ని నత్తనడక నడుస్తుంది. అదేవిధంగానే మనకు 96 కోట్ల రూపాయల నిధులతో వాటర్ వర్క్స్ కానీ ఇచ్చారు. 5 ట్యాంకులు, ఇంతవరకు ట్యాంకులు కింద పిల్లర్ కానీ స్టార్ట్ చేయలేదు. అంటే ఏ స్థాయిలో ఎలాంటి వాళ్ళు తీసుకొచ్చి కాంట్రాక్టర్ ఇచ్చారు? కాంట్రాక్టర్లు ఎవరైనా ఉంటే కాంట్రాక్టర్ వచ్చారు సార్? ఆ కాంట్రాక్టర్లు కానీ వచ్చారు సార్? ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు? ఇప్పుడు మేము కాదు, మా పిల్లలన్నా చూస్తారా లేదా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, లేకపోతే వాటర్ నీటి త్రాగునీటి సమస్య ఉన్న ఉద్దేశంతో, రాయచోటి జనాభా పెరుగుతుందనే ఉద్దేశంతోనే మనకు 96 కోట్ల రూపాయల నిధులతో 5 ట్యాంకులు, ఇప్పుడుండే వాటర్ సమస్య ఉందనే ఉద్దేశంతోనే 5 రోజులు 4 రోజులు పడుతుందనే ఉద్దేశంతో కేవలం ఒక్క రోజు 2 రోజుల్లోనే నీళ్ళు ఇవ్వాలా, ప్రతి ఇంటికి నీళ్ళు ఇవ్వాలనే సదుద్దేశంతో గత ప్రభుత్వం 2021లో శాంక్షన్ చేసింది. ఇంతవరకు ఏమీ జరిగిన పరిస్థితి లేదు. అదేవిధంగానే మనకు మున్సిపాలిటీలో పార్క్ కోసం దాదాపు 6 కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఇక్కడ తిరుపతి నాయుడు కాలనీలో వర్క్ స్టార్ట్ చేశారు. అది ఏ స్థాయిలో ఉందో ఇంతవరకు జరిగిన పరిస్థితి లేదు. ఇట్లాంటి చెప్పుకుంటూ పోతే ఇలాంటి కాంట్రాక్టర్లు గత ప్రభుత్వంలో నిధులు రాదనే ఉద్దేశంతోనే ఆ పరిస్థితులని, అంటే సందర్భం వచ్చింది కాబట్టి అక్కడుతుంది కాబట్టి విషయం చెప్తున్నాం. గత ప్రభుత్వంలో ఇచ్చిన పెద్దలే అంటే ఆ పరిస్థితుల్లో ఇచ్చారు కాబట్టి వాళ్ళ నత్తనడక చేసుకుంటూ పోయారు.
మంచిది.
వాళ్లకు నిధులు వస్తాయనో లేకపోతే నిధులు ఫార్మాలిటీస్ అడిగారనే ఉద్దేశంతోనే వాళ్ళు పనులు కానీ చేయలేని ఉద్దేశంతో పక్కన ఉన్నారు. వాళ్ళను ఒప్పించి కాంట్రాక్ట్ వేశారు కాబట్టి వర్క్ చేయాల్సిన బాధ్యత, చేయించాల్సిన బాధ్యతగా ఉందని ఇప్పుడు కానీ మన మినిస్టర్ గారు కానీ మొన్న వచ్చినప్పుడు కానీ మీరేదో మాట్లాడారు. మాట్లాడి వెంటనే స్పందించి ఈ రోజు కానీ నిన్న మన గౌరవ కౌన్సిలర్ వాళ్ళ భర్త అభివృద్ధి కార్యక్రమాలు, డెవలప్మెంట్ యాక్టర్స్, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయలేదు అని అంటున్నారు. వాస్తవ పరిస్థితి మీకు తెలిసిన పరిస్థితి ఉంది. అంత నిధులు కేటాయిస్తే ఇంతవరకు 30 కోట్ల రూపాయలన్నా పని జరిగిందా? కన్సల్ట్ వాళ్ళు ఎవరైనా ఉన్నారు సార్? 30 కోట్లు, మనం 300 కోట్లు పైబడి వర్క్ శాంక్షన్ అయితే 3 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి ఇంతవరకు ఏం చేసే పరిస్థితి కాదు. ఈ 8 నెలల కాలంలోనే మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు మంత్రివర్యులు ముఖ్యమంత్రితో ఉన్నారు కాబట్టి కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో గత ఈ మధ్యలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కోల్డ్ స్టోరేజ్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కింద దాదాపు 300 కోట్ల రూపాయలు టెండర్ కానీ.